శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, దేనికంత తొందరపడుతున్నా బిడ్డ, నిదానంగా ఉండు. నీకు కావాల్సిన జరిపించడానికి ఈ సమయాన్ని కేటాయించాను. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, దేనికి కూడా తొందరపడవద్దు. ఏం జరిగినా సరే బాధపడవద్దు. ఎందుకంటే ఈ సాయి నీకు అండగా ఉన్నాను కాబట్టి నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రతిసారి నన్ను వేడుకున్నట్లుగా నీకు అన్నీ కూడా సమకూరుస్తానమ్మా. నీ బాధలు నీకు ఎలా ఉన్నా సరే వినే వాళ్ళతో మాత్రం అంటే వినే వాళ్ళకి మాత్రం సరదాగా ఉంటుంది కాబట్టి నీ యొక్క కష్ట నష్టాలన్నీ కూడా ఎవ్వరికీ చెప్పుకుని అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే వాళ్ళు నీ కష్టాలు విన్నంత వరకు విని కాలక్షేపంగా వారు తీసుకుంటారు తల్లి. నీకు ఆరుదలకు చెప్పుకుంటావు కానీ అంటే నీ మనసు కుదుట పట్టుగానే చెప్పుకుంటావు, కానీ వాళ్ళ మనసులో ఒక వేడుక చేసుకుంటారు. అలాంటి పరిస్థితి ఇతరులు నువ్వు తెచ్చుకోవడం అవసరమా చెప్పు? ఏది ఏదైనా సరే నీ బాబాని ఉన్నాను కదా. అసలు జీవితం అంటే ఒక సమస్య నుంచి మరొక సమస్యకు ప్రయాణించడమే. ఏ సమస్య లేకుండా జీవితం అనేది ఉండదు. జీవితంలో సుఖంగా ఉండడానికి మూడు విషయాలు గుర్తుంచుకోవాలి తల్లి. ఒకటి, జరిగిన వాటిని మర్చిపోవాలి. జరుగుతున్న వాటిని నువ్వు గమనించుకోవాలి. జరగబోయే వాటికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఏం జరిగినా సరే దాన్ని ఎదుర్కొనే బలం నువ్వు పెంచుకోవాలి. ధనబలం ఉన్నవారితో కాకుండా మంచి గుణం వారు అంటే మంచి గుణం ఉన్నవారితో స్నేహం చేయు. కష్టంలో నిన్ను ఎప్పుడు కూడా ఎవరు ఒంటరిగా ఎవరు వదులుతారో వాళ్ళు నీ వారిని కాదని గుర్తుంచుకో తల్లి. పంచదార తీయగా ఉంటుందని ఎక్కువగా తినడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. అలాగే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని నీ బలాల్ని, నీ బలహీనతల్ని, కష్టాలు అన్నిటినీ కూడా పంచుకోవడం కూడా నీ జీవితానికి అనార్థమే బిడ్డ.
అందమైన ముఖం ఉన్నా కూడా ఒకరోజు పాడైపోతుంది. బలమైన శరీరం కూడా ఒక్కొక్కసారి బలహీనంగా మారిపోతుంది. స్నానం మరియు సంపాదన లేకుండా శాశ్వతంగా ఎప్పుడు కూడా ఉండవు కదా బిడ్డ. ఒక వ్యక్తి గుణం నీవే అంటే ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఉండడమే కాకుండా అందరి ముందు నువ్వు నిలబ అంటే గొప్ప స్థాయిలో నిలబడతాయి. అలాంటి శాశ్వతమైన వ్యక్తిత్వాన్ని నువ్వు అలవర్చుకో. మంచి వ్యక్తిత్వం నీ విలువను పెంచుతుంది తల్లి. మొలకెత్తిన ప్రతి విత్తనం కూడా అంటే పెరిగి పెద్దదవుతుందన్న గ్యారంటీ ఎలా లేదో, మూడు బారిన ప్రతి జీవితం కూడా చిగురిస్తుందన్న గ్యారంటీ లేదు. నీ స్థాయిని బట్టి నీ మాటలు ఉండకూడదు తల్లి. నీ మాటలకి ఒక స్థాయి ఉండేలా నువ్వు మాట్లాడాలి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనే కోరిక కంటే ఉన్నతంగా సంతృప్తిగా బతకాలనే ఆలోచన చాలా విలువైనది. భరోసా లేని బంధం, స్వార్థంతో వీడిన స్నేహం ఉన్నా అనే ఉన్నా లేకపోయినా ఒకటే తల్లి. ఏమీ లేనివారు కదని ఏం చేస్తారులని ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఏమీ లేని వారి దగ్గర కోల్పోవడానికి ఏమీ ఉండదు. వాళ్ళు దేనికైనా సిద్ధపడతారు, దేనికైనా ముందుంటారు, దేనికైనా తెగిస్తారు. అది కష్టానైనా సుఖానైనా ఏదైనా సరే త్యాగం చేయగలరు. ఒక అడవి ప్రపంచం అంటే బలవంతులు ఎప్పుడు కూడా బలహీనులు వెంటాడుతూ ఒక అడవి లాంటి జీవితంలో జీవిస్తున్న బిడ్డ. మార్పు అనేది తలుచుకుంటే రాదు తల్లి, తెగిస్తూనే వస్తుంది. ఆ తెగింపు నీలో ఉండాలి. గతం తాలూకా జ్ఞాపకాలు వెనక లాగుతూ ఉంటే నిన్ను ముందుకు వెళ్ళనీయకుండా చేస్తాయి బిడ్డ. గతం గొప్పగా లేదని తెలిసినప్పుడు భవిష్యత్తు కోసమైనా సరే బలంగా పోరాడాలి కదా. అలా నీవు నీ జీవితంలో పోరాడినప్పుడే నీకు మరింతగా బలము, బలహీనత అంటే ఏ దేన్నైనా సరే నువ్వు ఎదుర్కోవాల్సినటువంటి ధైర్యం వస్తుంది బిడ్డ. ఏదైనా సరే నీకు విద్య నేర్చుకున్న గురువును అస్సలు మర్చిపోవద్దు. ధనం వచ్చాక నీ యొక్క ప్రాణ స్నేహితులను మర్చిపోవద్దు బిడ్డ. నీకు ఏ సమయంలో ఏది నీకు అందుబాటులో ఉండాలో అది పూర్తిగా నాకు తెలుసు తల్లి. నీ జీవితంలో ఒక చిన్న విచారకరమైన సంఘటన జరిగిందని నన్ను దూరం పెట్టవద్దు. నీకేమీ కూడా అంటే నీతో నేను ఉన్నాను అన్న అనుమానం నీ మనసులోకి ఎప్పటికీ రానివ్వద్దు. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో అది ఇవ్వకూడదో నాకు బాగా తెలుసమ్మా. ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమే జరుగుతుంది. నేను చెప్పే ఈ విషయం నీకు అర్థం కాకపోవచ్చు, నాపైన నీకు కోపం కూడా కలగవచ్చు. భవిష్యత్తులో ఇంకా మంచి నీ జీవితంలో మంచి జరుగుతుంది తల్లి. తప్పకుండా నీవే అర్థం చేసుకుని ఆనందపడతావు. నీ బాబా చెప్పినట్లుగా ఆ రోజు అలా జరిగి ఉంటే నేను చాలా బాధపడేవాణ్ణి. అలా జరగనందుకే ఈరోజు సంతోషంగా ఉన్నాను బాబాని నువ్వు చెప్పుకునే రోజు ఆ సంద అంటే ఆ సందర్భం తప్పకుండా వచ్చి తీరుతుంది బిడ్డ. కొన్ని వందల వేల సార్లు నాకు కృతజ్ఞతలు తెలుపుతావు. ఇక నుంచైనా సరే నీ మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా పక్కన పెట్టి నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ. నా పైన పూర్తి నమ్మకంతో నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించు. నా చెయ్యి పట్టుకున్న నీకు ఎన్నో విజయాన్ని, అద్భుతాన్ని చూపిస్తాను. ఇకనైనా సరే దేనికి కూడా తొందరపడద్దమ్మా. నీ జీవితం అన్ని విధాలుగా సమయానికి అనుకూలంగా మార్చే బాధ్యత నాది. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సర్వే అంటే మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.